Welcome to cinema school. నేను మీ Cine-Man. Latest release అయిన లిటిల్ హార్ట్ సినిమా అద్భుతమైన విజయాన్ని దక్కించుకుంది. ఈ సినిమా ఎంత గొప్ప విజయం అవుతుందని ఎవరూ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. యూట్యూబ్ నుంచి వచ్చిన మౌలి ఫస్ట్ థియేట్రికల్ మూవీగా వచ్చిన ఈ సినిమా చాలా మంచి సక్సెస్ అందుకోవడంతో ఇప్పుడు ఇదే బాటలో మన ఒకప్పటి యూట్యూబ్ సెన్సేషన్ షణ్ముఖ్ జశ్వంత్ ఇప్పుడు హీరోగా కొత్త సినిమాని అనౌన్స్ చేశారు. Premaku Namaskaram అనే పేరుతో రాబోతున్న ఈ సినిమా యొక్క టైటిల్ గ్లింప్స్ ను షణ్ముఖ్ జశ్వంత్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ పదహారున యూట్యూబ్ లో రిలీజ్ చేశారు. ఈ టైటిల్ అనౌన్స్ వీడియోని చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. ఇందులో సినిమాలకు రివ్యూ ఇచ్చే మన పూల చొక్కా అండ్ అలాగే కాంట్రవర్సీ సెన్సేషన్ అయిన యాంకర్ శివ గారు కూడా దర్శనమిచ్చారు. షణ్ముఖ్ జశ్వంత్ అంటే యూట్యూబ్ లో ఒకప్పుడు సెన్సేషన్, కానీ బిగ్ బాస్ షో ద్వారా తను కొంత నెగిటివిటీని అయితే సొంతం చేసుకున్నాడు. ఏది ఏమైనా మౌలి బాటలో షణ్ముఖ్ జశ్వంత్ హిట్ కొడతాడా? తన థియేట్రికల్ డెబ్యూగా వస్తున్న ఈ సినిమా తనకు మంచి సక్సెస్ అందిస్తుందా అనేది తెలియాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఏది ఏమైనా షణ్ముఖ్ జశ్వంత్ కి ఈ సినిమా మంచి సక్సెస్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సినిమాని ప్రేమిద్దాం, మంచి సినిమా మీద మన ప్రేమని చూపిద్దాం.